మహాలయ పక్షాలు వస్తున్నాయి సెప్టెంబర్ 18 నుంచి అక్టోబర్ 2వ తారీఖు వరకు. సో మహాలయ పక్షాలు పితృదేవత కార్యక్రమాలు చేయడం వల్ల మనకి ఎలాంటి ఆటంకాలు ఉన్నా కానీ అవన్నీ తొలగిపోతాయి అని చెప్పి మన పెద్దలు చెప్తూ వస్తున్నారు. సో స్త్రీ శాపం, అలాగే సర్పదోషం, పితృదేవతల శాంతి, పిండ ప్రదానం, తిలాహోమం ఇలాంటివి ఎలాంటివైనా సరే ఈ సమయంలో చేసినట్టయితే అంతకి అంత అభివృద్ధి చెందుతారు, ఎలాంటి దోషాలు ఉన్నా తొలగిపోతాయి అని చెప్పేసి చెప్తున్నారు. సో కిరణ్ టీవీ ఆధ్వర్యంలో గోకర్ణకి ప్రత్యేకంగా బస్సులు వేయడం జరుగుతుంది. ఎవరి తిథి ప్రకారం వాళ్ళని పంపించడం జరుగుతుంది. ఇక్కడ హైదరాబాద్ నుంచి గోకర్ణ వరకు తీసుకువెళ్ళి తీసుకొని వచ్చే బాధ్యత కిరణ్ టీవీ తీసుకుంది. సో గతంలో కూడా ఎంతోమంది వెళ్ళి వచ్చారు. అక్కడ ఎన్నో ఇలాంటి ప్లేసెస్ ఉంటూ ఉంటాయి అన్నమాట. ఏంటి పితృదేవతలకి చేసే కార్యక్రమాలు జరిపించే స్థలాలు. కానీ అన్నిటికంటే కూడా ప్రత్యేకంగా మనం సెలెక్ట్ చేసుకున్న స్థలంలో వాళ్ళు గురువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తరతరాల నుంచి కూడా ఇది పద్ధతి ప్రకారం, వైదిక శాస్త్ర ప్రకారం ఎలా చేయాలి అనే దాంట్లో వాళ్ళు కరెక్ట్గా చేయించి పంపించడం జరుగుతుంది. ఎంతోమంది అభివృద్ధి చెందారు, వాటి ఫలితాలను చూశారు. కాబట్టి ఇప్పుడు గోకర్ణలో ఆ క్షేత్రం ఎలా ఉంటుంది, అక్కడ ఎలాంటి పూజ జరుగుతుంది అనేది కూడా ఆ వీడియో కూడా ఒకటి పబ్లిష్ చేయడం జరిగింది. ఆ వీడియోలో కూడా చూడొచ్చు. సో అక్టోబర్ 2 వరకు కూడా ఈ కార్యక్రమం జరుగుతుంది. అమావాస్య అక్టోబర్ 2న 2 బస్సులు వేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్ చాలామంది ఏమనుకుంటున్నారంటే చేతబడి చేశారు మా మీద, మా మీద నెగిటివ్ ఎనర్జీ ఉంది, మేము ఏ పని చేసినా కూడా జరగట్లేదు, ముందుకు సాగట్లేదు అనేసి అనుకుంటారు.
ఎస్ ఎస్
మరి ఈ నెగిటివ్ ఎనర్జీ నుంచి వెళ్ళి బయటపడాలి అనేసి అంటే ఏదైనా రెమెడీ ఉందా?
ఉందమ్మా. ఇది నా మెడలో వేసుకున్నాను కదా, ఇది మర్కత్ మాల అంటారు.
ఓకే.
అందరికీ దాదాపు తెలుసు. మర్కత్ మనీ అని ఒక మూవీ కూడా వచ్చింది దీనిపైన. అంటే చాలా పవర్ఫుల్, అంటే పవర్ఫుల్. ఇప్పుడు మనకు కరుంగలి మాల ఒక రకమైన పవర్, కాకపోతే తక్కువ రేట్లో ఉంటుంది అది. ఇది దానికన్నా చాలా ఎక్కువ రేట్ అయినది. ఇదేంటంటే స్టోన్స్. అది కరుంగలి మాల ఏంటంటే చెట్టు యొక్క లోపలి బెరడు బ్లాక్ కలర్లో ఉంటుంది చూడండి, దాని నుంచి తయారు చేస్తారు. అవి కూడా సప్లై ఉంది, దాని గురించి కూడా మళ్ళీ చేద్దాం ఒకటి. అయితే ఈ మర్కత్ మాల వచ్చేసి నెగటివ్స్ లేకుండా, ఇప్పుడు దీంట్లో వినాయకుడు కూడా ఉన్నాడు, మర్కత్ వినాయకుడు అని ఉంటుంది. ఏదైనా ప్రతిదీ ఈ యొక్క స్టోన్స్ తయారు చేయడం కానీ ఇవన్నీ ఉన్నాయి. దీని ద్వారా ఈ మర్కత్ అనేది నెగటివ్ రాకుండా ఆపేస్తుంది మనకి.
ఓకే.
ఇక్కడ ఒకటి రీసెంట్గా మనకు నేను ఒక వీడియో చూశాను. మర్కత్ శివాలయం, శివుడి విగ్రహము, శివుడి శివలింగం ఒకటి తయారు చేసిన రీసెంట్గా మనకి ఇక్కడ హైదరాబాద్లో రీసెంట్గా ఎక్కడో ఉంది.
అది చాలా పవర్ఫుల్ అంటే పవర్ఫుల్. అందుకనే ఈ మర్కత్ మాల అనేది వేసుకుంటే కనుక మనకి ఆరా పవర్ చాలా వస్తుంది.
ఓకే.
చాలా చాలా ఆరా పవర్ ఉంది. ఇది వేసుకున్నప్పటి నుంచి కూడా నాకు చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా ఇవి ఏవైతే ఉన్నాయో ఒక్కొక్క దానికి ఒక్కొక్క స్పెషల్ ఉంది. నేను అవన్నీ చూసుకొని మా ఆరా స్కాన్ మిషన్ ద్వారా అవి చూసి స్కాన్ చేసి, అసలు కొంతమందికి ఇది పడకపోవచ్చు, వాళ్ళ ఫోటోతో స్కాన్ చేసి వాళ్ళకి పంపడం జరిగింది.
ఓకే.
కాకపోతే కొంచెం కాస్ట్లీనే ఉంటుంది ఇది. దానికి తోడు ఇది శుక్రమణి అని ఉంటుంది. అంటే లేడీస్ మనం ఎక్కువ మంది వరలక్ష్మి వ్రతం రోజు అది ఒక కనీసం ఒక లక్ష్మీదేవి బిళ్ళ అని ఒకటి తీసుకుంటారు కదా, కాసు వేసుకుంటారు కదా, అట్లాంటిది అనమాట.
కాసు వేసుకుంటా ఉంటారు.
ఇది కూడా న్యాచురల్ ఒక శుక్రమణి అంటారు. నేను ఎందుకు వేసుకున్నా అంటే దీనికి రెండిటికి ఉంటుందని చెప్పేసి ఇదైతే తక్కువ రేటే. ఇది ఈ మాల మాత్రం చాలా హెవీ పడింది. ఎందుకంటే నెగిటివ్స్ రాకుండా ఉండడానికి ఎలా ఉంటుందో మీరు అడిగినందుకు నేను చెప్తున్నాను. కాకపోతే మా కస్టమర్లకు చాలామందికి ఇచ్చాను, చాలా మంచి సూపర్గా ఉంది. దాదాపు పోతే ఏంటంటే ఆల్ ఇన్ వన్ అనేది ఇది వేసుకుంటే కనుక చాలా బాగుంటుంది. తాత్కాలికంగా కొన్ని ఉంటే కరుంగలి మాల కానీ ఇవన్నీ వేసుకోవచ్చు. కరుంగలి మాల గురించి మనం చెప్పే అవసరం లేదు, ఆల్రెడీ చాలా వీడియోస్ అందరు చేస్తున్నారు, చాలా ఉంది. దీని పవర్ అనేది దీనికి ఉంది. ఖచ్చితంగా మంచి పవర్ని ఇచ్చింది నాకైతే. మీకు కూడా ఎవరికైనా కావాలన్నా కూడా దీన్ని మా వాళ్ళు ఇక్కడ నుంచి సప్లై చేసిస్తారు.
ఓకే.
అదే దీని పవర్ నెగిటివ్ పవర్ రాకుండా చేస్తుంది. మనకు ఒకవేళ మీరు బిజినెస్లో ఒకవేళ సక్సెస్ లేదు, ఈ బిజినెస్లో సక్సెస్ లేదు అంటే కనుక వాళ్ళకు కంపెనీ పేర్లు ప్రాబ్లం ఉండొచ్చు. అది ఒకటి మనం ఎట్లా చేస్తాం.
ఓకే.
మరి బిజినెస్ గురించి ఇదెందుకు వేస్తే బాగుంటుందంటే మన బాడీకి వచ్చే నెగటివ్ రేస్ ఏవైతే ఉన్నాయో అవి రాకుండా రక్షణనిస్తుంది ఇది. అందుకనే ఈ మర్కత్ మాల అనేది చాలా పవర్ఫుల్ ఉంది. ఇంకా సంసారంలో అనేటివి గొడవలు ఉంటాయి, భార్యాభర్తల గొడవలు ఉంటాయి. అది ఒక మ్యారేజ్ డేట్ ద్వారా చేయొచ్చు. ఒకవేళ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా అలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఇప్పుడు వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు మంచిగా దీన్ని ధరించుకుంటే కూడా వాళ్ళకు ఒక నెగటివ్ అనేది రాకుండా భార్యాభర్తల సయోధ్య మంచిగా ఉండంటే యోగ్యత బాగుండి వాళ్ళకి మంచి ఫ్రెండ్షిప్ అనేది చేసుకొని మంచి సూపర్గా అన్నిట్లో పవర్ఫుల్ అనేది ఈ మాలను మనం చెప్పొచ్చు.
మరి ఈ మాలని పిల్లలు కూడా ధరించవచ్చు అంటారా?
ఎవరికైనా ఆల్ ఇన్ వన్గా అందరికీ ప్రతి ఒక్కరికి పనిచేస్తుంది. ఇది కమ్యూనిటీ కూడా ఏం సంబంధం లేదు. ఇది స్టోన్స్, ఇవి ఒక హిందూ మతానికి సంబంధించింది కాదు.
ఒక క్రిస్టియన్స్ అయినా చేసుకోవచ్చు, ముస్లిం వారే ఎవరైనా దీన్ని వేసుకోవచ్చు, ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఇది అన్ని ఆల్ ఇన్ వన్, ఒక మర్కత్ మాల ఆల్ ఇన్ వన్ ఇది దీన్ని అంటారు.
ఓకే.
అట్లా అదేమ్మా, ఇంకేమన్నా డౌట్స్ ఉన్నాయా దీని మీద?
సార్, ఈ మాల నెగిటివ్ ఎనర్జీకి, నేను అడిగింది అయితే నెగిటివ్ ఎనర్జీకి పనిచేస్తుందా అనేసి అడిగాను.
అవును,
నెగిటివ్ ఎనర్జీకి కాకుండా ఇంకా దేనికైనా పనిచేస్తుంది అంటారా ఈ మాల?
ఇప్పుడు మనం అనుకున్న ప్రకారం నెగిటివ్ ఒకటే కాకుండా ఇప్పుడు మనలో నెగిటివ్ వెళ్ళిపోతే మంచి ఆరా క్రియేట్ అవుతుంది. ఆరా వలన మనం ఏ పని చేసినా కూడా సక్సెస్ అనేది వస్తుంది. అలాగే సక్సెస్ అనేది వచ్చినప్పుడు ఏమవుతుంది, సక్సెస్ వెంట వెనక ఏముంటుంది, డబ్బు ఉంటుంది, డబ్బు కూడా వస్తుంది. ఇంకా మనం ఒకవేళ రాజకీయాల్లోకి వెళ్ళాలి, మీరు ఆ నెగిటివ్ జనాల్లో నీ పైన నెగిటివ్ ఉంటే అతనికి వ్యతిరేకంగా ఉండి ఓట్లు లేకుండా అతను ఓడిపోయే ఛాన్స్ ఉంటుంది.
ఓకే.
ఎప్పుడైతే పాజిటివ్ ఆరా ఉంటుందో ఏ వ్యక్తికైనా, ఒక రాజకీయంగా కావచ్చు, ఒక ఆఫీస్లో వర్క్ చేస్తుంటారు, నువ్వు ఒక కలెక్షన్ ఏజెంటు అనుకోండి, మీరు ఒక కలెక్షన్ ఏజెంట్స్ కావచ్చు, అతను ఒక మేనేజర్ అయి ఉండొచ్చు, ఎవరైనా సరే ఒక నెగిటివ్ అనేది ఉంది అంటే ఇప్పుడు కొంతమంది అమౌంట్ ఇచ్చే విషయంలో కలెక్షన్కి సంబంధించి కానీ ఏదైనా సరే, నేను లాస్ట్ వీడియోలో చెప్పాను ఒకటి, ఇది చిట్ డబ్బులు ఎవరు ఇవ్వట్లేదని చెప్పి. అట్లనే కలెక్షన్ ఏజెంట్ కొంతమంది పోతే వస్తాయి, కొంతమంది పోతే రావు. అట్లాగనే ఇలాంటి నెగటివ్స్ రాకుండా ఇది ఆపేస్తుంది కాబట్టి ఇవి వేసుకుంటే అతనికి మంచి కలెక్షన్ వచ్చేది ఉంటుంది, మంచి పేరు వస్తుంది, మంచి ప్రమోషన్ వస్తుంటుంది, రకరకాల.
ఓకే.
అంటే దీంట్లో మెయిన్ ఏంటంటే ఆరా శక్తి పవర్ అనేది బాగుంటుంది కాబట్టి దినదినాభివృద్ధి అనేది జరుగుతుంటుంది. ఇప్పుడు నేను రీసెంట్గా ఒక 3 years అయిందనుకోండి నేను ఫీల్డ్ లేకి వచ్చి, ఇప్పుడు టాప్ 10 లేకి వచ్చాను. ఎలా వచ్చానంటే మంచి ఆరా క్రియేట్ అయింది, మంచి ఆరా ఉంది నా దగ్గర, దాని వలన ఇలా ఒక మంచి పొజిషన్కి వచ్చాను. అట్లా ఒక మంచి పొజిషన్కు దినదినాభివృద్ధి అనేది దీనివల్ల జరుగుతుంటుంది. లైఫ్ లాంగ్ వేసుకునేది, ఒక రోజుతో పోయేది కాదు.
అవును.
దినదినాభివృద్ధి అనేది గ్యారంటీగా ఉంటుంది దీనివలన.
ఓకే.
అదే
ఓకే సార్, అసలు నెగిటివ్ ఎనర్జీ నుంచి బయటపడాలి అనేసి అంటే, అనుకున్న పనులు సాగాలి అనేసి అంటే ఇది ఒక్కటే కాకుండా ఉద్యోగ విషయంలో కావచ్చు, లేదంటే డబ్బు వచ్చే విషయంలో కావచ్చు, ఇంకా చాలా రకాలుగా ఉపయోగపడుతుంది అనేసి చాలా చక్కగా వివరించారు sir.
ఇంకా ఉన్నాయి. ఎస్ ఎస్, అదే.
Thank you so much.
Thank you.